Hi friends, welcome to Somu Competitive Guidance. మొత్తం నూట పదమూడు టెక్నికల్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ తోటి RRB సికింద్రాబాద్ నుంచి మనకు నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఈ నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే కనుక RRB technical grade grade one అదే రకంగా గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో బ్రేకప్ వేకెన్సీస్గా మనం చూసుకున్నట్లయితే కనుక సికింద్రాబాద్కి మొత్తం నూట పదమూడు గ్రేడ్ త్రీ పోస్టులు అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది మీకు తెలుపుతాను అనమాట అండి. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క ఏజ్ అనేటువంటిది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. వారి యొక్క బేసిక్ పే, ఇనిషియల్ పే చూసుకున్నట్లయితే కనుక పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది అనమాట అండి. టోటల్ వేకెన్సీస్లో చూసుకున్నట్లయితే కనుక ఆరు వేల యాభై ఐదు వేకెన్సీస్ గాను మన మన RRB సికింద్రాబాద్ చూసుకున్నట్లయితే కనుక నూట పదిహేను పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది ఇప్పుడు మనం చూడడం జరుగుతుంది అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే స్టాండర్డ్స్ అండ్ మెడికల్ ఫిట్నెస్ అనేటువంటిది ఇందులో మనకి చూ చూసినట్లయితే కనుక A three standard A three అంటే physical fit in all aspects అనమాట అండి. Distance vision, near vision, must pass colour test అనేటువంటిది ఉంటుందన్నమాట. నెక్స్ట్ బీ వన్ చూసుకున్నట్లయితే కనుక physically fit in all aspects అనమాట. డిస్టెన్స్ విజన్, నియర్ విజన్, అదే రకంగా కలర్ బ్లైండ్నెస్ సంబంధించినటువంటి. బీ టూలో చూసుకున్నట్లయితే కనుక ఫిజికల్ ఫిట్నెస్ ఆల్ ఆల్ డిస్టెన్స్లో, నియర్లో, అదే రకంగా మస్ట్ ప్రాసెస్ బైనాకులర్ విజన్ అనేటువంటిది కూడా ఉండాలన్నమాట అండి. నెక్స్ట్ సి వన్లో చూసుకున్నట్లయితే కనుక physical fit in all all respects అనమాట అండి. డిస్టెన్స్ విజన్, నియర్ విజన్ అనేటువంటిది. సో ఈ కేటగిరీస్ వైజ్గా వారికి అన్నింటిలో ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు లాసిక్ సర్జరీ చేసినటువంటి వారు మాత్రం ఈ పోస్టులకు అప్లై చేసుకోలేదు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఏజ్ చూసుకున్నట్లయితే కనుక ఎయిటీన్ టు థర్టీ త్రీ అనేటువంటిది టెక్నికల్ గ్రేడ్ వన్ సంబంధించినటువంటిది. టెక్నికల్ గ్రేడ్ టూకి వచ్చే గ్రేడ్ త్రీకి వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. According to the central government norms age relaxation అనేటువంటిది వర్తించడం జరిగింది అనమాట అండి. టెక్నికల్ గ్రేడ్ వన్ సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్ మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ వరకు చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఓబీసీ వరకు ముప్పై ఆరు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్గా చూసుకున్నట్లయితే కనుక యూఆర్ ఈడబ్ల్యూఎస్కి చూసుకున్నట్లయితే కనుక ముప్పై ఆరు సంవత్సరాలు, ఓబీసీ ఎన్ఎల్ చూసుకున్నట్లయితే కనుక ముప్పై తొమ్మిది సంవత్సరాలు, అదే రకంగా ఎస్సీ ఎస్టీ వరకు చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ వన్ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది అనేది అనమాట. పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిసబిలిటీస్లో చూసుకున్నట్లయితే కనుక యూఆర్కి వారికి ఫార్టీ త్రీ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. ఓబీసీ ఎన్సీఎల్ వరకు చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉంటుంది. అదే రకంగా ఎస్సీ ఎస్టీ వరకు చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అనేటువంటిది వరకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. అలాగనే ఎవరైతే గ్రూప్ డీగా ఎస్టీవైల్గా చేస్తున్నారో వారికి సంబంధించినటువంటి ఫార్టీ ఇయర్స్ ఏజ్ అనేటువంటిది స్టిపులేటెడ్గా వేయడం జరిగింది అనమాట అండి. దీంట్లో ఏజ్ రిలాక్సేషన్ ఏం కాదు, స్టిపులేటెడ్ ఏజ్ అనేటువంటిది ఇందులో మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. గ్రేడ్ త్రీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక థర్టీ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ క్రైటీరియాగా తీసుకోవడం జరిగింది అనమాట అండి. ఎస్సీ ఎస్టీ వారికి థర్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి థర్టీ సిక్స్ ఇయర్స్, You are E W S ex service man చూసుకున్నట్లయితే కనుక thirty three years. Next N C L చూసుకున్నట్లయితే thirty six years. S C S T వారు చూసుకున్నట్లయితే కనుక థర్టీ ఎయిట్ ఇయర్స్. అదే రకంగా person with bench mark disabilities చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వారికి ఫార్టీ ఇయర్స్, ఓబీసీ వారికి forty three years, S C S T వారికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట అండి. అట్లానే మిగతా ఏజ్ వరకు చూసుకున్నట్లయితే కనుక ఈ రకంగా ఏజ్ అనేటువంటిది కేటగరైజ్ చేస్తూ ఈడీ జరిగేది అనమాట అండి. సో ఇది వారి యొక్క ఏజ్ అనమాట అండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఈ బిట్వీన్ ఏజ్లో జన్మించిన వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. అంటే two seven nineteen eighty seven లోపు పుట్టినటువంటి వారు ఈ పోస్టులకి అప్లై చేసుకున్నటువంటి, తర్వాత పుట్టినటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి ఉందన్నమాట అండి. టూ థౌజండ్ సెవెన్ తర్వాత పుట్టినటువంటి వారు ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి, తర్వాత ఉన్నటువంటి వారికి కూడా ఈ పోస్టుకి అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. దానికంటే ముందు నైన్టీన్ ఎయిటీ సిక్స్ కంటే ఎయిటీ సెవెన్ కంటే ముందు పుట్టినటువంటి వారు ఈ పోస్టుకి అప్లై చేసుకోవద్దు అనమాట అండి. అదే గ్రేడ్ వన్ చూసుకున్నట్లయితే కనుక నైన్టీన్ నైంటీకి ముందు పుట్టినటువంటి వాళ్ళు, టూ థౌజండ్ సెవెన్ తర్వాత పుట్టినటువంటి వాళ్ళు ఈ పోస్టుకి అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక కంపల్సరీ డిగ్రీ బీటెక్ అనేటువంటిది పూర్తి చేసి ఉండాలన్నమాట అండి. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు తెలుపుతాను. దానికంటే ముందుగా examination fees అనేటువంటిది మనం చూస్తాము. For all candidates five five hundred rupees అనమాట అండి. S C S T, ex servicemen, P W D, female, transgender, E B C, అదే రకంగా వారికి చూసుకున్నట్లయితే కనుక టూ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. వారు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేటువంటిది వారు రాసిన వెంటనే వారికి అమౌంట్ అనేటువంటిది రీఫండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఓన్లీ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి అనమాట అండి. తర్వాత అది రిజర్వేషన్ కూడా అంటే రివర్స్ కూడా ఇచ్చేయడం జరుగుతుంది అనమాట అండి. ఇప్పుడు మనం ఈ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. అయితే ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్లో మనం చూసినట్లయితే కనుక వారు ఎగ్జామినేషన్ ప్రాసెస్ అనేటువంటిది, Selection process అనేటువంటిది ఎలా ఉంటుందని మనం చూసుకున్నట్లయితే కనుక ఇందులో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందన్నమాట అండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. ఈ బేస్ చేసుకుని ఎగ్జామ్ అనేటువంటిది అది టెక్నికల్ గ్రేడ్ వన్కి కానీ గ్రేడ్ త్రీకి కానీ సేమ్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. అయితే గ్రేడ్ వన్కి చూసుకున్నట్లయితే కనుక టెక్నికల్గా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. ఇందులో నైంటీ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఒక్కొక్క నెగిటివ్ మార్క్కి వన్ థర్డ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. వచ్చినటువంటి మల్టిపుల్ షీట్స్ నార్మలైజ్ చేస్తూ Selection process అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇక్కడ వచ్చినటువంటి ఇదైతే మీరేం గుర్తుపెట్టుకోవాల్సిన మీరు రాయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికంటే నార్మలైజేషన్ ఎక్కువ మంది అప్లై చేస్తారు కాబట్టి వన్ is to five కానీ లేకపోతే వన్ is to ten కానీ వాళ్ళ పోస్ట్ బట్టి తీసుకుంటే దాంట్లో మీరు అంటే ఎంత హెవీ ఎక్కువ మార్కులు వస్తే మీరు అంత హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ అబోవ్ అనేటువంటిది మీకు మంచి స్కోర్ స్కోర్గా మనం తెలపచ్చు అనమాట అండి. అయితే ఈ grade one technical grade one సంబంధించిన syllabus చూసుకున్నట్లయితే general awareness, general intelligence and reasoning, basic computers and applications, mathematics, అలాగనే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేటువంటిది ఇందులో వేయడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించి చూసినట్లయితే కనుక జనరల్ అవేర్నెస్కి వచ్చి టెన్ క్వశ్చన్స్కి టెన్ మార్క్స్, జనరల్ ఇంటెలిజెన్స్కి fifteen questions fifteen marks, basic computers and applications twenty questions twenty marks, mathematics twenty questions twenty marks, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి thirty five questions thirty five marks అనమాట. టోటల్ వెరసి వంద క్వశ్చన్లకి వంద మార్కులు అనమాట అండి. అయితే ఈ సబ్జెక్ట్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది అది జస్ట్ ఇండికేటివ్ పర్పస్ చేయడం జరిగింది అనమాట అండి. అది పేపర్స్ క్వశ్చన్ పేపర్ వైజ్గా మే వేరీ అవ్వచ్చు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ టెక్నికల్ గ్రేడ్ టూకి గ్రేడ్ త్రీకి సంబంధించి చూసినట్లయితే same ninety questions hundred marks అనమాట అండి. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి వన్ థర్డ్ అనమాట అండి. నార్మలైజేషన్ షిఫ్ట్స్ నార్మలైజేషన్ నార్మలైజేషన్ బట్టి మీకు Selection process అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అయితే ఇందులో చూసినట్లయితే కనుక సబ్జెక్ట్స్ వచ్చేసి mathematics, general intelligence and reasoning, general science, అదే రకంగా జనరల్ అవేర్నెస్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. మ్యాథమెటిక్స్కి twenty five questions twenty five marks, general intelligence రీజనింగ్కి twenty five questions twenty five marks, general సైన్స్కి forty questions forty marks, general అవేర్నెస్కి twenty ten questions ten marks, hundred క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్. సో వెరసి ఇక్కడ మనం చూసినట్లయితే కనుక టోటల్గా మనకి క్వశ్చన్స్ అనేటువంటిది ఎగ్జామినేషన్ వైజ్లో వేరీ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మ్యాక్స్ మ్యాక్సిమం ఇంతే రావచ్చు. నైంటీ మినిట్స్ డ్యూరేషన్ అనమాట అండి. సో వీటన్నిటికీ నైంటీ మినిట్స్, నైంటీ క్వశ్చన్స్ కాదు, నైంటీ మినిట్స్ డ్యూరేషన్ అనమాట అండి. అంటే వన్ అండ్ హాఫ్ అవర్ అనేటువంటిది దీనికి స్టిపులేటెడ్ టైం గీయడం జరిగింది అనమాట అండి. సో దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఫిట్నెస్ అనేటువంటిది జరగడం జరుగుతుంది అనమాట అండి. సో ఇప్పుడు మనం బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది చూద్దాము. దీంతో దీనికంటే దానికంటే ముందుగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది టెక్నికల్ గ్రేడ్ వన్, అదే రకంగా టెక్నికల్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి వారి యొక్క ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ అనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ సిగ్నల్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక bachelor of science and physics, electronics, computer science, information technology చేసి ఉండాలి. లేకపోతే three years diploma in engineering above stream చేసి ఉండాలి. అదే రకంగా చేసి ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. టెక్నికల్ గ్రేడ్ త్రీ చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ ట్రాక్ మిషన్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఇది థర్టీ కేటగిరీస్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. దీంట్లో matriculation, S S C plus next I T I అనేటువంటిది ఇందులో ఆడడం జరిగింది అనమాట అండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక I I T grades three blacksmith సంబంధించినటువంటిది అనమాట. ఇంజనీరింగ్ పీవే సబ్జెక్ట్ అనమాట, పీవే సంబంధించినటువంటిది. మెట్రికులేషన్ ఎస్ఎస్సి ప్లస్ అదే రకంగా ఐటీఐ ఫ్రమ్ ఎన్విఎస్టీ ఎస్విఎస్టీ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. గ్రేడ్ త్రీ టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ బ్రిడ్జ్కి సంబంధించినటువంటిది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక మెట్రికులేషన్ ఎస్ఎస్ఎల్సి ఐటీఐ అనేటువంటిది. సో మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే కనుక టెక్నికల్ గ్రేడ్ త్రీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఐటీఐ అనేటువంటిది ఎన్విఎస్టీ ఎస్సీ ఎస్టీ నుంచి అడగడం జరిగింది అనమాట అండి. సో మ్యాక్సిమం గ్రేడ్స్ అనేటువంటిది అట్లా అడగడం జరిగింది అనమాట అండి. ఆ technician grade three mechanical diesel shed, అదే రకంగా టీఆర్ఎస్కి సంబంధించినటువంటి జనరల్ సర్వీసెస్ సంబంధించినటువంటిది. నెక్స్ట్ టీఆర్డి ఈఎంయు, నేను డైరెక్ట్ సబ్ డిపార్ట్మెంట్స్ అనేటువంటిది తెలుపుతున్నాను అనమాట అండి. Next general services, next general services bridge signal సంబంధించినటువంటిది అనమాట అండి.
అలాగనే పీవైకి సంబంధించినటువంటిది. Next workshop, mechanical workshop, mechanical workshop, next mechanical workshop, mechanical production unit సంబంధించినటువంటిది. నెక్స్ట్ మెకానికల్ ఎలక్ట్రికల్ వర్క్షాప్ సంబంధించినటువంటిది అనమాట అండి. అలాగనే ఎలక్ట్ర ఎలక్ట్రికల్ ప్రొడక్షన్ యూనిట్ సంబంధించినటువంటిది, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ప్రొడక్షన్ యూనిట్ సంబంధించినటువంటి, మెకానికల్ వర్క్షాప్ సంబంధించినటువంటిది, నెక్స్ట్ మెకానికల్ ప్రొడక్షన్ యూనిట్ సంబంధించినటువంటిది అనమాట అండి. ఇవన్నీ గ్రేడ్ త్రీకి సేమ్ మెట్రికులేషన్ ఎస్ఎస్సిఎల్సి ఇదే అండ్ ఐటీఐ అడగడం జరిగింది అనమాట. Mechanical productions, mechanical workshop, next mechanical workshop అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. Next engineering workshop, mechanical workshop. So ఈ రకంగా థర్టీ టెక్నికల్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి వర్క్షాప్స్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది అనమాట. ఇప్పుడు మనం ఏ కేటగిరీ గాను మన సికింద్రాబాద్ రీజియన్లో ఏ కేటగిరీ గాను ఎన్ని పోస్టులు అనేటువంటిది బ్రేకప్ వేకెన్సీస్ ఉందనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. బ్లాక్ స్మిత్ చూసుకున్నట్లయితే కనుక ఈసీఓఆర్లో ఉండడం జరిగింది అనమాట అండి. యూఆర్కి నాలుగు పోస్టులు, ఎస్సీ ఎస్టీకి ఒక చెరొక పోస్టు, ఓబీసీకి రెండు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్టు, అదే రకంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒక పోస్టు, వెరసి తొమ్మిది పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎలక్ట్రికల్ డీజిల్లో చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఎనిమిది పోస్టులకు గాను నాలుగు పోస్టులు అనేటువంటిది యూఆర్కి వేయడం జరిగింది అనమాట. ఎస్సీకి రెండు పోస్టులు, మిగతా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చెరొక పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది. నెక్స్ట్ డీజిల్ మెకానికల్ చూసుకున్నట్లయితే కనుక ఎస్సీఆర్ సంబంధించినటువంటిది ఇందులో మొత్తం ఇరవై నాలుగు పోస్టులు గాను ఎస్ యూఆర్కి పది పోస్టులు, ఎస్సీకి నాలుగు పోస్టులు, నెక్స్ట్ ఎస్టీకి ఒక పోస్టు, ఓబీసీకి ఏడు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి ఎక్స్ సర్వీస్ మెన్కి అదే రకంగా హెచ్ఐకి చూసుకున్నట్లయితే కనుక చెరో రెండు పోస్టులు అనేటువంటిది కేటాయించడం జరిగింది అనమాట అండి. ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించినటువంటి మొత్తం పది పోస్టులకు గాను మనం చూసుకున్నట్లయితే కనుక ఆరు పోస్టులు యూఆర్కి వేయడం జరిగింది, రెండు పోస్టులు ఎస్సీకి వేయడం జరిగింది అనమాట అండి. తర్వాత ఎస్టీకి, ఓబీసీకి, హెచ్ఐకి చెరొక పోస్ట్ అనేటువంటి కేటాయించడం జరిగింది. టీఆర్టీకి సంబంధించినటువంటి సౌత్ సెంట్రల్ రైల్వేలో మొత్తం ఐదు పోస్టులకు గాను నాలుగు పోస్టులు అనేటువంటిది యూఆర్కి వేయడం జరిగింది, ఒక పోస్ట్ వచ్చేసి ఎల్డీకి వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఓఎల్కి సంబంధించినటువంటి ఈసీఓఆర్కి సంబంధించినటువంటి మొత్తం నాలుగు పోస్టులు గాను అది యూఆర్కి వేయడం జరిగింది అనమాట అండి. Next technical technician grade three refrigera refrigeration and air condition సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక ఎస్సీఆర్కి సంబంధించిన రెండు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. అది ఒకటి యూఆర్కి వేయడం జరిగింది, ఒకటి వచ్చేసి ఈడబ్ల్యూఎస్కి వేయడం జరిగింది అనమాట అండి. ఈసీఓఆర్ చూసినట్లయితే కనుక రెండు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. అలాగనే హెచ్ఐకి రెండు ఒక పోస్టు, నెక్స్ట్ ఎల్డీకి కూడా ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఈసీఆర్లో రెండు పోస్టులు చూసుకున్నట్లయితే ఒకటి ఎస్టీకి, ఒకటి యూఆర్కి వేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా కేటగరైజ్ చేయడం జరిగింది. తర్వాత టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఎస్ఎన్టీకి చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులకు వేయడం జరిగింది. ఇందులో పన్నెండు పోస్టులు యూఆర్కి వేయడం జరిగింది, ఐదు పోస్టులు వచ్చేసి ఎస్సీకి వేయడం జరిగింది, ఒక పోస్ట్ ఎస్టీకి వేయడం జరిగింది, ఒక ఆరు పోస్టులు ఓబీసీకి వేయడం జరిగింది, నాలుగు పోస్టులు ఈడబ్ల్యూఎస్కి వేయడం జరిగింది, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మూడు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. సో ఆ తర్వాత టెక్నికల్ గ్రేడ్ త్రీ వెల్డర్కి సంబంధించిన చూసినట్లయితే కనుక ఇరవై ఒక్క పోస్టుల్లో చూసుకున్నట్లయితే పన్నెండు పోస్టులు వచ్చేసి యూఆర్కి ఇవ్వడం జరిగింది. ఎస్సీకి రెండు పోస్టులు, ఎస్టీకి ఒక పోస్టు, ఓబీసీకి నాలుగు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి రెండు పోస్టులు, ఎక్స్ సర్వీస్మెన్కి రెండు పోస్టులు, నెక్స్ట్ ఎల్డీకి ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక టెక్నికల్ గ్రేడ్ త్రీలో మొత్తం యూఆర్కి వచ్చి యాభై ఎనిమిది పోస్టులు, ఎస్సీకి వచ్చి పదహారు పోస్టులు, ఎస్టీకి వచ్చి ఆరు పోస్టులు, ఓబీసీకి వచ్చేసి ఇరవై రెండు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి పదకొండు పోస్టులు, ఎక్స్ సర్వీస్మెన్కి తొమ్మిది పోస్టులు, హెచ్ఐకి వచ్చేసి ఐదు పోస్టులు, ఎల్డీకి వచ్చేసి మూడు పోస్టులు, వెరసి నూట పదమూడు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే సికింద్రాబాద్ రీజియన్ చూసుకున్నట్లయితే కనుక టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్ సంబంధించినటువంటి ఏ పోస్ట్ అనేటువంటిది లేదనమాట అండి. సో ఇప్పుడు మనం ఈ పోస్టులు అనేటువంటి దాన్ని చూసేసుకున్నాము. సో ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, ఎప్పుడు లాస్ట్ డేట్ అనేటువంటి వివరాలతో పా వివరాలు అనేటువంటిది ఇప్పుడు మనం చూడడం జరుగుతుంది అనమాట అండి. దాంతో ఈ వీడియో అనేటువంటిది మనం కంక్లూడ్ చేద్దాం అనమాట. సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది చూసుకున్నట్లయితే కనుక ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది అనేటువంటి దానికి సంబంధించినటువంటి వివరణ అనేటువంటిది ఇప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ అనేటువంటిది ట్వంటీ ఎయిత్ జూలై, అంటే మళ్ళీ ఇదే రోజున అంటే ముప్పై రోజుల తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. చాలా రోజులు ఉంది కదా అని చెప్పేసి లాస్ట్ డే వరకు ఉండొద్దండి. లాస్ట్ డేకి వచ్చేసరికి సర్వర్ బాగా డౌన్ అయిపోతుంది కాబట్టి మీరు ఇప్పుడే ఈ పోస్టులకి eligibility ఉన్నట్లయితే కనుక అప్లై చేసుకోండి. Last date of fee payment వచ్చేసి thirtieth thirtieth seven two thousand twenty five అనేటువంటిది ఆ లాస్ట్ డేట్ ఆఫ్ పేమెంట్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఒకవేళ మీరు ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఆగస్ట్ నుంచి టెన్త్ ఆగస్ట్ వరకు మీరు కరెక్షన్స్ అనేటువంటి చేసుకోవచ్చు అనమాట అండి. స్క్రైబ్ కావాలనుకున్నటువంటి వారు లెవెన్త్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. సో ఈ రకంగా మనకి RRB టెక్నీషియన్ సంబంధించినటువంటి పోస్ట్ సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో మేము ముందుకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. Thanks for watching the video. మరిన్ని వివరాల కొరకు మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.